నమస్తే, ప్రస్తుతం మనం బీఆర్కే భవన్ వద్ద ఉన్నాం. సో ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కి ఇండియన్ యూత్ కాంగ్రెస్ లో ఓట్లకు సంబంధించి అవకతవకలు జరిగిన అందులో పెద్ద స్కామ్ జరిగిందని చెప్పి బక్క జడ్సన్ గారు ఆరోపిస్తాను. ఒకసారి మాట్లాడదాం, బక్క జడ్సన్ గారు మనతో ఉన్నారు. ఏం స్కామ్ జరిగింది అన్న చెప్పండి అన్న, ఏం స్కామ్ జరిగింది, దేనికి వచ్చారు, ఏం స్కామ్ జరిగింది, దేనికి వచ్చారు?
బ్రదరు, ఇది తెలంగాణ స్కామ్ కాదు, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అతిపెద్ద దేశద్రోహం అంటారు ఇది. ఇప్పుడు ఈవీఎంల స్కాము, ఈవీఎంల చేయబట్టి వాళ్ళు గెలుస్తున్నారు కదా, ఈవీఎం అమ్మ మొగడి స్కామ్ ఇది. ఇది ఏంటంటే ఈరోజు ఇగో ఇవన్నీ ఓటర్ ఐడి కార్డులు.
అవును,
ఈ సంవత్సరము ఆగస్టు సెప్టెంబర్ అంటే 2 నెలల్లో కలిపి దాదాపు 8,50,000 ఓట్లు డౌన్లోడ్ చేశారు. అది డౌన్లోడ్ ఎట్లా చేస్తారంటే, ఇప్పుడు ఒక ఓటు డౌన్లోడ్ కావాలంటే వాళ్ళు మన ఏది వీళ్ళది వాళ్ళ ఫోన్ నంబర్ తీసుకోవాలి, వాళ్ళ ఓటర్ ఐడి వాళ్ళ ఫోటో మారవాలి. అట్లా ఇగో ఈ ఫోటోలు మొత్తం మారినాయి. నీకు బాక్స్ లెక్క ఉండేది చూడు, గిట్లుంటుందా అబ్బా? నీ దగ్గర ఓటర్ ఐడి కార్డు ఉందా? గిట్లుంటుందా?
ఉండదు.
ఇది పైన కాపీ పేస్ట్ అన్నట్టు, అర్థమైందా?
ఓకే,
దీన్ని మోర్ మార్చిండ్రు, ఎంబ్లం మార్చిండ్రు. కంప్లీట్ స్కామ్ ఇది. తెలంగాణలో తెలంగాణ 8,50,000 ఓట్లు స్కామ్ జరిగింది ఇక్కడ. ఇంకోటి కేరళలో సేమ్ ఇదే తిరిగా, కేరళలో ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రు అక్కడ ఏకంగా ఎఫ్ఐఆర్ బుక్ అయింది. అక్కడ 7,50,000 ఓట్లు, దాదాపు 1,20,000 25,000 ఓటర్ ఐడి కార్డు డౌన్లోడ్ చేసి ఇచ్చేసారు. చిదంబరం బాజాప్తా ఇచ్చిండ్రు. ఈరోజు మీరు నేను అరే ఒక దొంగను అన్ని తెలిసి చీఫ్ మినిస్టర్ కాంగ్రెస్ పార్టీకి ఇట్లెందుకు, కాంగ్రెస్ పార్టీ ఇలా మొత్తం దొంగల సద్దులు కడుతుందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు రాహుల్ గాంధీ చెప్తారు యూత్ కాంగ్రెస్ ఎవరైనా రావచ్చు, ఎవరైనా మెంబర్షిప్ కావచ్చు అని అంటారు. మెంబర్కు 50 రూపాయలు. ఈరోజు బీజేఎంలో ఫ్రీ అవుతాడు, బీజేపీలో ఫ్రీ అవుతాడు, బీఆర్ఎస్లో ఫ్రీగా అవుతాడు. ప్రెసిడెంట్ కావాలనుకున్నాడు ఏది కావాలన్నా. SFI free, ASFI free, DFI free. కానీ the most largest democratic party in India Congress పార్టీలో మాత్రం పైసలు కావాలి. వాళ్ళు మొత్తం దొంగ ఐడి కార్డులు తయారు చేసి దొంగ ఐడి కార్డు డౌన్లోడ్ చేసి ఈరోజు ఇవన్నిటికీ పాల్పడుతున్నారు. నేను ఇప్పుడు రాహుల్ గాంధీ ఓటే వయనాడులో ఎట్లా చేస్తారనేది వాళ్ళే డెమో చూపించిండ్రు. కేరళలో ఎఫ్ఐఆర్ అయింది దీని మీద. ఇది ఒక తెలంగాణ ఇష్యూ కాదు, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఇష్యూ. ఇగో ఇది రాహుల్ గాంధీది, ఇగో చూడు, ఇగో లైవ్
అంటే ఏంది ఓటర్ ఐడి కార్డు?
అయితే తయారైతుంది చూడబ్బా, లైవ్లో తయారైతుంది. సేమ్ తెలంగాణలో ఇట్లా జరిగింది. వరంగల్లో 70,000 డౌన్లోడ్ చేసిండ్రు ఇట్లా.
చూసిన పేర్లు కొడుతున్నారు, అన్ని కొడుతుండ్రు. ఇది కేరళలో చేసిండ్రు రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ వయనాడు ఉంది కదా, ఓటు ఎట్లా సెలెక్ట్ అయింది, రాహుల్ గాంధీ ఫోటో తయారు చేసిండ్రు. అర్థమైందా? ఫోటో సెలెక్ట్ చేసిండ్రు, గుద్దిండ్రు, రాహుల్ గాంధీ పేరు మీద దొంగ ఓటు తయారైపోయింది.
ఓకే,
అర్థమైందా? దొంగ ఓటర్ కార్డు తయారైపోయింది అక్కడ.
మరి ఇంత జరుగుతా అంటే ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇన్ని
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నేను ఏమిచ్చిన అంటే వాళ్ళ అంతర్గత విషయం కాదు. ఈ రోజు రాజద్రోహం కిందికి వస్తుంది.
అవును.
తెలంగాణలో ఇప్పుడు కర్ణాటకలో దాదాపు 25 లక్షల మెంబర్షిప్ అయినా ఫ్రాడే ఉంటుంది. ఒకడు ఇంత సీతక్క పిఏ కూడా అయిందంట, 50,000 ఓట్లు వచ్చినాయంట. వరంగల్ 70,000 ఇవి చేసినట, హైదరాబాద్లో 30,000 ఓట్లు ఓటర్ ఐడి కార్డు డౌన్లోడ్ చేసిందంట. ఇవాళ నీ ఏజ్ ఎంత? 18 ఏళ్ళకి మొదలుపెట్టి 35 సంవత్సరాల వయసున్న వాళ్ళందరి ఓటర్ కార్డులు ఈరోజు డౌన్లోడ్ చేసింది. 2 నెలల నేను ఏమడిగినంటే ఎలక్షన్ కమిషన్ ఈ 2 నెలల అంటే ఆగస్టు సెప్టెంబర్ 2 నెలల ఎన్ని ఓటర్ ఐడి కార్డులు డౌన్లోడ్ అయినాయి? అర్థమైందా? ఇది ఓటర్ ఐడి కార్డు ఎక్కడైందంటే నారాయణగూడల బిఎస్ఆర్ ప్రింటింగ్ ప్రెస్ అని ఒకటి ఉన్నది, అది ఒక మంత్రికి సంబంధించింది. దాని మీద టాస్క్ ఫోర్స్ వాళ్ళు రైడ్ చేస్తే 70,000 ఓటర్ ఐడి కార్డులు దొరికినాయి. 70,000 ఓటర్ ఐడి కార్డ్స్ అలా దొరికినాయి. కాబట్టి ఈరోజు నీట్ స్కామ్, ఈరోజు ఇంత పెద్ద రాజద్రోహము, ఇంత పెద్ద ఇది. ఇప్పుడు ఈ ఓటర్ ఐడి కార్డు తీసుకుపోతాడు అబ్బా, ఇది ఒక ఐఎస్ఐ తీవ్రవాది దొరికింది, మిస్టర్ రాహుల్ గాంధీ చెప్తున్నా, ఐఎస్ఐ తీవ్రవాది దొరికింది ఈ ఓటర్ ఐడి కార్డు. దీన్ని తీసుకుపోయి మొబైల్ నంబర్ తీసుకుంటాడు, దీన్ని తీసుకుపోయి ఆధార్ కార్డు తీసుకుంటాడు, దీన్ని తీసుకుపోయి నీకు పాస్పోర్ట్ తీసుకుంటాడు. ఇప్పుడు ఈ ఓటర్ ఐడి రాజద్రోహం కిందికి వచ్చినట్ట కాదా? పేరు నీదే ఉంటది, అన్ని నీదే ఉంటది, ఫోటో చూస్తారు, ఫోటో ఎవరిది ఉంటది? ఎవరిదో ఉంటది. అర్థమైందా? కాబట్టి ఏదో ఒక టెర్రరిస్ట్, ఒక నక్సలైట్తో, ఇంకెవరైనా రాజద్రోహంతో వాళ్ళ కేసులు పెడతారు. కాబట్టి ఇది ఒక పెద్ద కేసు, ఇది రాజద్రోహం కేసు పెట్టాలని పెట్టిన. అందుకనే సెక్షన్ 337 ప్రివెన్షన్ ఆఫ్ ఏది బోకస్ ఓటు కూడా కాదు, ఇది ఓటు కూడా కాదు, ఇది రాజద్రోహం సెడిటేషన్ కేసే పెట్టాలి దీని మీద అని చెప్పేసి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకు నేను పొద్దుగాల మెయిల్ చేసిన, డీటెయిల్స్ ప్రూఫ్స్ అని పెట్టి వీళ్ళకి కూడా ఇచ్చిన. నేను త్వరలో ఢిల్లీ కూడా పోయి వస్తా, దీన్ని హైకోర్టులో కూడా వేస్తా. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఈ రోజు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పై ఇప్పుడు నీ ఓటు లేదనుకో బ్రదరు, నీ ఓటు చెక్ చేసుకోవాలని నీ ఫోన్ నంబర్కు మెసేజ్ వస్తుంది, నీ ఫోన్ నెంబరే మార్చి పడేసిండ్రు వాళ్ళు. అప్పుడు ఎట్లయితే చెప్పు? ఇప్పుడు ఒక్కొక్కరు మెంబర్ ఇవాళ స్టేట్ ప్రెసిడెంట్ కావాలంటే 7 కోట్లు 10 కోట్లు అంట, జిల్లా ప్రెసిడెంట్ కావాలంటే కోటి రూపాయలు 2 కోట్ల రూపాయలు అంట. అందుకనే ఈరోజు మంత్రులు, ఎమ్మెల్యేలు, వాళ్ళ చపరాసీలు, వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళు అందరూ ఈరోజు లీడర్లు అవుతారు. ఎట్లయితుందంటే పైసలు చేయబట్టి ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళంటే వీళ్ళు వాళ్ళకెళ్ళే, వీళ్ళు వాళ్ళనే ప్రోత్సహిస్తున్నారు కాబట్టి.
అంటే the scam గురించి సామాన్య వ్యక్తి అయిన బక్క జడ్సన్కి తెలిసినప్పుడు సో బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ, వీళ్ళకి కూడా ఎందుకు తెలియలేకపోతుంది? ఒకవేళ తెలిసిన బయట ఎందుకు పెట్టలేదు?
ఇది బ్రదర్, ఇది అంత లోటుగా పోయి పనిచేయరు. ఫ్రీగా దొరికితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతారు, కానీ లోపల పోయి అసలు ఏమున్నది ఏంటిది. నేను నీకు ఇంకొకటి చూపెడతా, నీకు రెండు మూడే కనబడుతున్నాయి. నేను నీకు 70,000 ఓట్లు కొట్టి నా ఫోన్లో చూపెడతా, నా ఫోన్లో 70,000 ఓట్ల పీడిఎఫ్ చూపెడతా.
ఇక బ్రదర్ ఇక చూడు.
ఓకే.
అచ్చా, కేరళలో ఏమనుకుంటున్నారు ఒక నిమిషం వినిపిద్దాం. కేరళలో ఎలక్షన్ సిస్టమ్ గురించి ఏమన్నారు ఒకసారి అది కూడా వినిపిస్తా.
പാലക്കാട്ടെ കൊട്ടിക്കലാശത്തിന്
ఇగో అయ్యో
I thought as much. Congress തെരഞ്ഞെടുപ്പിൽ വ്യാജ ID ഉപയോഗിച്ചുവെന്ന കേസിൽ നിർണായകമായ തെളിവുകൾ ക്രൈംബ്രാഞ്ചിന് എന്നതാണ്. ലാപ്ടോപ്പിൽ വ്യാജ ID card നിർമ്മിച്ചു എന്ന് വ്യക്തമായി. തെരഞ്ഞെടുപ്പ് കമ്മീഷന്റെ വെബ്സൈറ്റിൽ നിന്ന് ID കാർഡുകൾ ഡൗൺലോഡ് ചെയ്തു. പ്രതികളിൽ നിന്ന് പിടിച്ചെടുത്ത ലാപ്ടോപ്പിൽ നിന്നാണ് തെളിവുകൾ ലഭിച്ചത്. അതേ ലാപ്ടോപ്പിൽ ഫോട്ടോയും പേരും മാറ്റി യൂത്ത് കോൺഗ്രസ് സൈറ്റിൽ അപ്ലോഡ് ചെയ്തിട്ടുണ്ട്.
చూసినావా? అప్లోడ్ అయితే కొన్ని పదాలు అయితే మనకు అర్థమవుతాయి కదా.
വലിയ വിവാദമായ വാർത്തയായിരുന്നു.
ఈరోజు
മാത്രവുമല്ല, ഇങ്ങനെയാണ് യൂത്ത് കോൺഗ്രസിന്റെ സംസ്ഥാന അധ്യക്ഷനായി രാഹുൽ മാങ്കൂട്ടത്തിൽ തെരഞ്ഞെടുക്കപ്പെട്ടത് എന്ന വിമർശനം നിലനിൽക്കുന്നു.
ఇవన్నీ ఎలక్షన్ స్కామ్ అని కొడితే మొత్తం వస్తాయి బయటికి.
തന്നെയാണ് പാലക്കാട്ടെ സ്ഥാനാർത്ഥി ഇപ്പോഴിതാ.
ఇక ఇంతకు మించిన మోసం రాజద్రోహము దేశద్రోహం కాకుంటే ఏమున్నది? ఒకప్పుడు దేశానికి స్వతంత్ర చేసిన పార్టీ ఈరోజు ఇది మంది కార్డులు మొత్తం డౌన్లోడ్ చేసి దీన్ని ఈ విధంగా మరి స్కామ్లో పాల్పడతా ఉంటే దీన్ని ఏమంటారు దీన్ని? ఈరోజు రాహుల్ గాంధీ బయటకు వచ్చి మాట్లాడాలి, దీని గురించి ప్రియాంక గాంధీ గారు వచ్చి మాట్లాడాలి. మీరు పేదోళ్ళ దగ్గర గరీబోళ్ళు ఈరోజు లీడర్లు కాకుండా మీరు ఆపుతున్నారు. మీరు పైసలు ఉన్నలో రావాలి మాకు. సెంట్రల్ జైలులో పోయి ఇంకా పెద్ద పెద్ద దొంగలు దగ్గర పోయి పట్టుకొచ్చుకోండి. మీరు పెద్ద పెద్ద దొంగలు సెంట్రల్ జైలు. యూత్ కాంగ్రెస్ అంటే ఎంతో తెలియనోడు, పేర్లు తెలియనోడు, నిన్న దాకా బీఆర్ఎస్ ఉన్నాడు, ఒకటిసారి వస్తుండు అవుతుండు. ఏమనంటే రేవంత్ రెడ్డి 10 పార్టీలు తిరిగి ముఖ్యమంత్రి కాలేదా? పొంగులేటి 10 పార్టీలు తిరిగి రోజు రెవెన్యూ మంత్రి కాలేదా? తుమ్మల 10 పార్టీలు తిరిగి రోజు కాలేదా అని చెప్పేసి ఈరోజు బాధ. ఇంట్లో మళ్ళీ ఎవరున్నారు? నందిని గారు ఉన్నారు. ఎవరు? మన ఈయన భార్య, మన భట్టి విక్రమార్క భార్య, ఆమె దగ్గర నుండి చేపించింది ఇవన్నీ. కాబట్టి ఈ మొత్తం స్కామ్లు ఈరోజు ఇక్కడ ఇచ్చిన ఖచ్చితంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పిన, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా ఇచ్చిన. ఆల్రెడీ కేరళలో దీనిపైన అడిగినరు, ఏంది ఓటర్ ఐడి కార్డు, ఇది ఎంత పెద్ద దొంగ, నువ్వు who are you, నువ్వెవరు, నా ఓటర్ కార్డు తీసుకొని నువ్వెవరు mister Rahul Gandhi, who are you miss Priyanka Gandhi, who are you download my voter ID card అని ఈరోజు ఎవరైతే ఓట్లు గల్లంతైనాయో, గల్లంత అయితే ఎన్ని రోజులు ఓట్లు పోయినా తిరిగేది గల్లంతా అది కాదు, ఈ స్కామ్ చేయబట్టి ఓట్లు కోల్పోతాను రాదు. ఇప్పుడు 88,50,000 మంది రేపు స్థానిక సంస్థల్లో ఓటేయాలంటే వాళ్ళ కోటు ఉండదు. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు అవి దొబ్బేసిండ్రు. అర్థమైందా? ఇంత పెద్ద దొంగలు ఈరోజు దొంగల రాజ్యానికి ఇంత మించిన ఉదాహరణ లేదు. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఈరోజు చర్చ జరగాల్సిన అంశం ఇది, చిన్న అంశం కాదు. పార్లమెంట్లో ఈ రెండు జాగాలలో చర్చ జరగాల్సిన పెద్ద అంశం ఈరోజు తీసుకొని వచ్చిన.
మరి ఎట్లా మళ్ళీ రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో మన వీరి పరిస్థితి ఎట్లా?
అంటే వీళ్ళ కోట్లు ఉండే అబ్బా, వీళ్ళ కోట్లు ఉండే, వీళ్ళ ఓట్లు కావాలంటే కాంగ్రెస్ పార్టీ వెబ్సైట్లలో చూస్తుంటుంది. వీళ్ళ ఫోన్ నంబర్ మార్చేసే వీళ్ళు పంపారు. ఈరోజు మీ సేవ ఈ సేవ మీరు మొత్తం చెక్ చేయండి. 2 నెలలు అది కూడా పెట్టిన. మీ సేవ తెలంగాణలో మీ సేవ ఈ సేవల పైన రైట్లు కొట్టుండ్రి. ఒక్కొక్క దగ్గర ఎన్నెన్ని కార్లు దొరుకుతాయి చూడు. హైదరాబాద్లో కూడా 30,000 చేసిందంట డౌన్లోడ్.
ఓకే.
అర్థమైందా? నేను నారాయణ కూడా 70,000 చేశారు ఖమ్మంకు సంబంధించినవి. నీకు వరంగల్ 70,000. ఇట్లా ఇష్టం వచ్చినట్టు 50 ఒక్కొక్కరు మెంబర్షిప్ 50,000తో గెలుస్తుండ్రు, 70,000తో గెలుస్తుండ్రు. మరి ఏంది దొంగ పనులు కాకుంటే ఇంకేముంటుంది? కాబట్టి ఇది 100% స్కామ్. ఇది ఖచ్చితంగా దేశద్రోహం, రాజద్రోహం కాంగ్రెస్ పార్టీ మీద పెట్టాలి. జాతీయ నాయకులను కూడా ఇందులో ఎంక్వైరీ చేయాలి. ఈ రోజు వెబ్సైట్లో నేను నిన్నటికెళ్ళి ఇది ఎప్పుడో స్టార్ట్ చేసిన ఒక్కొక్కరు తీసేస్తా ఉండ్రు వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్ళి. ఎందుకంటే వాళ్ళు దొంగలు, నంబర్ 1 దొంగలు, number 1 youth Congress, number 1 fraud. Election system is fraud. అది చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ.
సో ఏమన్నారు పైన అధికారులకు మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు ఏమని చెప్తారు?
ఇచ్చిన వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు కదా. ఈరోజు కావాల్సినన్ని ప్రూఫ్స్ నేను ఇచ్చిన కొన్ని పెట్టి ఈరోజు అన్ని కూడా వాళ్ళకి ఇచ్చిన ఖచ్చితంగా వాళ్ళు చర్యలు తీసుకుంటారని నేను అనుకుంటున్నా. ఇది పార్లమెంట్లో ఇలా ఏది ఇప్పుడు ఈవీఎం స్కామ్ కాదు, అది కాదు. వీడు ఓటర్ మామూలు ఈవీఎం లేకుండా ఓటర్ దొబ్బేసిందంటే కార్లు మార్చినట్టు ఇక వీళ్ళెంత గజ దొంగలు, వీళ్ళెంత గజ దొంగలు. దీంతో కూడా స్కామ్ చేయొచ్చు అని చెప్పి నిరూపించే ఇన్ని కార్లు ఒక చేతులు ఇవి. అర్థమైందా? కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈ ఎలక్షన్ సిస్టమ్ మొత్తం రద్దు చేయాలి, మొత్తం ఫ్రీగా పెట్టాలి. పైసలు ఎందుకు మీకు సిగ్గు శరాలు లేవా? పైసలు తీసుకొని పురాణాల దగ్గర 50-50 రూపాయలు తీసుకుంటావు, సిగ్గుండాలిగా నీకు. కాబట్టి చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా వీళ్ళపైన కేసులు పెట్టాలి.
సో ఇంకోటి బక్క జడ్సన్ గారు, సో మీరు ఇట్లా దీని ప్రతి అంశం ఏదైనా సరే గురుకుల అంశం కావచ్చు, దేనిపైన కావచ్చు, దానికి సంబంధించిన అధికారులకు వెళ్ళి కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. సో ఇప్పటివరకు చాలా కంప్లైంట్ ఉంది, వాటి పరిస్థితి ఏంటి అంటే ఏం చెప్తారు? అంటే ఎక్కడ దాకా వచ్చింది? మొన్న మనం రీసెంట్లీ గురుకుల పైన స్టేట్ నేషనల్ ఎస్సీ కమిషన్కి ఇచ్చారు. సో అది ఎక్కడ వరకు వచ్చింది? 15 రోజులు అని చెప్పేసి.
వాళ్ళు నోటీస్ ఇచ్చిండ్రు, రేపటికి 15 రోజులు అయిపోతాయి. 5వ తారీఖు 6వ తారీఖు ఇచ్చిండ్రు, 15 రోజులు రేపటికి అయిపోతాయి. అయిపోయినాక ఖచ్చితంగా వాళ్ళు హియరింగ్ పిలుస్తారు, నన్ను కూడా పిలుస్తామని చెప్పిండ్రు. యాక్షన్ ఉంటుంది, లేకుంటే కోర్టుకు పోతాం. ఎస్సీ కమిషన్ మాత్రం పక్కా యాక్షన్ ఉంటుంది. రైట్.